ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Chittoor జిల్లాలోని మామిడి రైతులు మ్యాంగో పల్ప్ కంపెనీల మధ్య సయోధ్య కుదరడం లేదు. తోతాపురి రకం మామిడి పండ్ల కొనుగోలుపై నెలకొన్న ప్రతిష్టంభన ఇప్పుడు ఏపీ కర్ణాటక మధ్య అగ్గిరాజేస్తోంది. ఇంతకీ ప్రభుత్వం ఏం చెప్తోంది? పల్ప్ కంపెనీల వాదనేంటి? కర్ణాటక రైతు సంఘాల హెచ్చరికలు ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి?
Chittoor జిల్లాలో పండిన తోతాపురి మామిడి రెండు రాష్ట్రాల మధ్య అగ్గి రాజేసింది. సీజన్ ఆరంభం నుంచి రైతులు, మ్యాంగో పల్ప్ కంపెనీల మధ్య వివాదం నెలకొంది. సిండికేట్గా మారిన కంపెనీలు రైతుల నుంచి పంటను సేకరించడంలో తాత్సారం చేస్తూ వచ్చాయి. కారు చౌకగా పంటను కొనేందుకు పావులు కదిపాయి. కానీ పంటను కారు చౌకగా అమ్మేందుకు రైతులు ఇష్టపడలేదు. దీంతో ప్రతిష్టంభనకు తెరలేచింది. మామిడి ధర మరింత దిగజారకుండా Chittoor జిల్లాలోకి ఇతర ప్రాంతాల నుంచి తోతాపురి మామిడి ప్రవేశాన్ని నిషేధిస్తూ ఈ నెల 7న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో వివాదం మరింత ముదిరింది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు సంఘాలు, పల్ప్ కంపెనీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ చర్చలు జరిపారు. కేజీ తోతాపురి 12 రూపాయలకు కొనాలంటూ మద్దతు ధర ప్రకటించారు. మామిడికాయలు కొనుగోలు చేసే గుజ్జు పరిశ్రమలు 8 రూపాయలు చెల్లిస్తే ప్రభుత్వం 4 రూపాయలు చెల్లించేలా ఒప్పందం కుదిరింది. కానీ అప్పటికీ సమస్య పరిష్కారానికి నోచుకోలేదు. బహిరంగ మార్కెట్లో తోతాపురి మామిడి కేజీ 4 నుంచి 5 రూపాయలు దొరుకుతుంది. అందువల్ల కేజీకి 8 రూపాయలు ఎలా చెల్లిస్తామంటూ ఫ్యాక్టరీల యాజమాన్యాలు మొండికేస్తున్నాయి. అధికారులు ఒత్తిడి కారణంగా టోకెన్లు జారీ చేస్తున్నా పంటను మాత్రం తీసుకోవడం లేదు. ఇంకొన్ని ఫ్యాక్టరీలు టోకెన్ల జారీని కూడా వాయిదా వేస్తున్నట్లు బోర్డులు పెట్టాయి. దీంతో తమ పంటను అమ్ముకోవడానికి నానా తంటాలు పడుతున్నారు Chittoor జిల్లా రైతులు. మరోవైపు తమ రాష్ట్రం నుంచి వచ్చే తోతాపురి మామిడికాయలపై నిషేధం విధించడంపై కర్ణాటక స్పందించింది. ఈ అంశంపై ఏపీ ముఖ్యమంత్రికి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య లేఖ రాశారు. Chittoor జిల్లాకు వచ్చే తోతాపురి మామిడిపై నిషేధాన్ని ఎత్తివేయాలని కోరారు. కర్ణాటక మామిడి రైతులకు అక్కడి రైతు సంఘాలు మద్దతిస్తున్నాయి. తోతాపురి మామిడిని అడ్డుకుంటే తమ రాష్ట్రంలోకి ఏపీ నుంచి కూరగాయలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తుల్ని రానివ్వబోమంటున్నాయి కర్ణాటక రైతు సంఘాలు. Chittoor జిల్లాలో అత్యధికంగా తోతాపురి రకం సాగవుతోంది. దీంతో 39,895 హెక్టార్లలో 4,99,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే 90% వరకు పంట పక్వానికొచ్చింది. ఈసారి కాపు బాగా రావడంతో లాభపడతామని భావించారు రైతులు. కానీ పంట కొనేవాళ్లు లేకపోవడంతో దిగాలు పడుతున్నారు అన్నదాతలు.